డిజిటల్ డిజైన్, డిజైనర్ శారీస్లో.
అండి. చాలా బాగున్నాయండి.
సో ప్రతి ఒక్కటి హైలైట్ అండి. ఇది ఇందులో 3D colour వచ్చింది. బుట్ట, జరి బుట్ట, జరి వీవింగ్, పళ్ళు కూడా కాంట్రాస్ట్, 3D contrast అండి.
ఓకే.
ఈ విధంగా
ఓకే అండి.
బ్లౌజ్ కూడా ఈ విధంగా కాంట్రాస్ట్ ఇవ్వడం జరిగింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ సింపుల్గా జరి బార్డర్ ఇవ్వడం జరిగింది. దీనికి చూడండి ప్యారెట్లు, నెమలీలు చిన్నగా ఫ్రూట్స్తో సహా ఇచ్చినారండి ఈ విధంగా.
అవునండి. Okay.
Excellent design. Sari colour ఈ విధంగా ఉంది. సో బ్లౌజ్ మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. నెమలి డిజైన్ ఇచ్చినారు.
ఓకే అండి.
ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి. ఆర్గంజాలో కొత్త వెరైటీ అండి. కాంట్రాస్ట్ బార్డరు
ఓకే అండి.
చాలా హైలైట్గా ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది. మంచి లైట్ వెయిట్ శారీస్ ఇవి.
ఓకే. ఓకే అండి.
8 కలర్స్ దాకా ఉన్నాయి.
ఓకే.
పోస్టర్ మోడల్ అండి ఇది, బాక్స్ ఐటమ్.
ఓకే అండి.
ఒక్కసారి కలర్స్ చూద్దాం ఏ విధంగా ఉంటుందో. ఈ విధంగా ఉంటుంది. పోస్టర్ చూద్దాము. అన్ని కలర్స్ ఉన్నాయండి. ఫుల్ సెట్ వైజ్ వస్తుంది ఇది.
ఓకే.
1500కి ఇస్తున్నాం. ఇది ఒక్కటే ఆఫర్లో అండి, మిగతావన్నీ నార్మల్లో ఉన్నాయి.
ఓకే అండి.
సో ఈ వెరైటీలో ఇది ఎంత జరీ వర్క్ అండి.
ప్రింటా అండి, జరీ వర్క్ అండి?
ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. ఫుల్ డిజైన్ వస్తుంది.
ఫుల్ జరీ వర్క్ ఉందండి.
క్రిస్మస్ పరంగా ఇప్పుడు క్రిస్మస్ స్టార్ట్ అవుతా ఉంది కాబట్టి ఈ క్రిస్మస్ కోసం మాత్రమే పెడుతున్నామండి.
ఓకే అండి.
ఓన్లీ 500 అండి. నమస్తే అండి, welcome to Aishwarya Gadwal Saree House. ఈరోజు ఒక కొత్త వీడియో, కొత్త స్టాక్ వచ్చిందండి. సో స్టార్టింగ్ రేంజ్ ఈసారి 500 నుంచి 1000, 1200, 2000 వరకు ఉన్నాయండి. అన్ని ఫ్యాన్సీ వెరైటీస్ అండి. చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి.
ఓకే అండి.
ఓకే, స్టార్ట్ చేద్దామండి.
ఓకే, స్టార్ట్ చేద్దామండి.
ఓకే అండి, ఫస్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఇది రీస్టాక్ అండి. మళ్ళీ వచ్చింది ఇది.
ఓకే.
1500కి ఇస్తున్నాం. ఇది ఒక్కటే ఆఫర్లో అండి, మిగతావన్నీ నార్మల్లో ఉన్నాయి.
ఓకే అండి.
సో ఈ వెరైటీలో ఇది ఎంత జరీ వర్క్ అండి.
ప్రింటా అండి, జరీ వర్క్ అండి?
ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. ఫుల్ డిజైన్ వస్తుంది.
ఫుల్ జరీ వర్క్ ఉందండి.
క్రిస్మస్ పరంగా ఇప్పుడు క్రిస్మస్ స్టార్ట్ అవుతా ఉంది కాబట్టి ఈ క్రిస్మస్ కోసం మాత్రమే పెడుతున్నామండి.
ఓకే అండి.
ఓన్లీ 500 అండి. ఇది మాత్రమే, ఈ వెరైటీ మాత్రమే 50% ఈ వెరైటీ మాత్రమే ఆఫర్ అండి, వేరే వెరైటీస్ కాదు.
ఓకే అండి. ఆఫర్ 50% ఆఫర్ అండి ఇది. ఓకే అండి. కలర్స్ కూడా చూడొచ్చండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి.
మంచి డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ 500 అండి, 500 మాత్రమే. లిమిటెడ్ స్టాక్ అండి, అందులో చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటుంది.
ఓకే అండి. గ్రీన్ చాలా మంది లైక్ చేస్తారండి గ్రీన్.
గ్రీన్ కానీ కలర్స్ చూడండి, మంచి మంచి కలర్స్.
మంచి కలర్స్ ఉన్నాయి.
ఇదంతా ఫుల్ డిజైన్ అండి.
మొత్తం జరీ వర్క్ అండి.
పళ్ళు కూడా ఫుల్ బ్రోకెట్ వస్తుంది. ఇదంతా వర్కే ఫుల్. జరీ కూడా థ్రెడ్ జరీ ముడుచుకోవడం అటువంటిది ఏముండదు.
ఓకే అండి. ఒకసారి కూడా షిప్పింగ్ చేస్తారు కదండి.
ఒక్క శారీ కూడా షిప్పింగ్ వస్తుందండి. ఈ శారీస్కి మాత్రం షిప్పింగ్ 60 రూపీస్ ఎక్స్ట్రా అండి. ఒక శారీకి 60 రూపీస్ ఎక్స్ట్రా.
ఓకే అండి.
మిగతా శారీస్కి అన్నింటికి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే.
ఈ offersarees 1500 ఇస్తున్నాం కాబట్టి దీనికి మాత్రం ఒక శారీకి 60 రూపీస్, రెండు శారీస్ అయితే 100 రూపీస్ అండి. సో ఇవి కలర్స్ అండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి.
Dark Rama, dark green, నెమలి కలరు, మంచి పింక్, లావెండర్, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
colours చూడొచ్చండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
చూద్దాం ఒకసారి అన్ని కలర్స్ ఇంకోసారి చూద్దాం. ఈ విధంగా కలర్స్ ఉన్నాయి.
ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి.
ఓన్లీ 500 అండి. ఏ శారీ అయినా 500 మాత్రమే.
ఓకే అండి.
ఫ్యాన్సీ వెరైటీ అండి జార్జెట్లో, మంచి క్వాలిటీ, బాగా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే అండి.
కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళ, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే.
క్వాలిటీ మాత్రం హైలైట్ క్వాలిటీ, కాంట్రాస్ట్ వస్తుంది, అన్ని కాంట్రాస్ట్ వస్తాయి. మంచి డార్క్ కలర్స్ అండి, మంచి yellow, pink, navy blue, dark green, నెమలి colour, mehndi green, lavender colour, maroon, red maroon, గులాబీ, ఎల్లో. సో మంచి మంచి కలర్స్ అండి.
ఓకే అండి.
ఒకసారి ఓపెన్ చేద్దాము.
ఓకే.
1000 రూపీస్ మాత్రమే అండి, ఓన్లీ 1000 రూపీస్. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. పళ్ళు ఈ విధంగా వస్తుంది. ఒకసారి ఫోటో చూద్దాము. సో పళ్ళు కానీ శారీ కానీ డిజైన్ చిన్న డిజైన్ ఇచ్చినారండి, మంచి హైలైట్ డిజైన్.
ఓకే అండి.
ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే, చాలా డీసెంట్గా ఉంటుంది.
అవునండి, డీసెంట్గా ఉందండి.
బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినారు, చిన్నగా బార్డర్ వచ్చింది, ఆ విధంగా వస్తుంది.
ఓకే, ఈ విధంగా
శారీ ఓపెన్ చేద్దాము, మనకు నీట్గా అర్థమవుతుంది. ఈ విధంగా వస్తుందండి, పళ్ళు ఈ విధంగా వస్తుంది, శారీ అంతా ఈ విధంగా వస్తుందండి.
చూడొచ్చండి.
చిన్న డిజైన్ అండి, సింపుల్ డిజైన్, చాలా హైలైట్ డిజైన్, చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే అండి.
చిన్న డిజైన్. బార్డర్ చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. మంచిగా సింపుల్గా జరీ ఉండి లేనట్లే జరీ ఇచ్చినారు డిజైన్.
అవునండి.
ఆ థ్రెడ్ బార్డర్ కూడా థ్రెడ్ బార్డర్ అండి, అంత జరీలా కనిపిస్తుంది కానీ థ్రెడ్ బార్డరే, సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే అండి.
సింపుల్గా డెలివరీ కానీ ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు, బాగుంటుంది.
అవునండి.
సో అఫీషియల్లీ మంచి రిచ్ లుక్ ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినారు, ప్లెయిన్ ఇచ్చేసి చిన్నగా బార్డర్ ఇచ్చినారండి.
ఓకే.
క్లాత్ చాలా హైలైట్ క్లాత్, సాఫ్ట్గా ఉంటుంది. 1000 రూపీస్ మాత్రమే అండి.
అవునండి.
పళ్ళు కూడా మంచి డిజైన్, సింపుల్ డిజైన్ ఇచ్చినారు ఈ విధంగా.
ఓకే అండి. ఈ శారీకి ఫ్రీ షిప్పింగ్ అండి?
ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి. ఫస్ట్ శారీకి ఒకటి ఫ్రీ షిప్పింగ్ లేదండి,
ఫస్ట్ శారీకి ఒక్కటే 60 రూపీస్ ఎక్స్ట్రా ఒక శారీకి షిప్పింగ్, మిగతా అన్నీ ఫ్రీ షిప్పింగ్ అండి.
మిగతా శారీస్కి అంతా ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే అండి. కలర్స్ చూసుకుందాం ఒకసారి. బాక్స్ ఐటమ్ అండి ఇది. ఈ విధంగా బాక్స్లో ఉంటుంది. మంచి డీసెంట్ కలర్స్ ఉన్నాయండి. ఓకే అండి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం.
ఓకే అండి. ఇది ఆర్గంజాలో కొత్త వెరైటీ అండి, కాంట్రాస్ట్ బార్డరు,
ఓకే అండి.
చాలా హైలైట్గా ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది.
ఓకే.
మంచి లైట్ వెయిట్ శారీస్ ఇవి.
ఓకే అండి.
8 కలర్స్ దాకా ఉన్నాయి.
ఓకే.
పోస్టర్ మోడల్ అండి ఇది, బాక్స్ ఐటమ్.
ఓకే అండి.
ఒక్కసారి కలర్స్ చూద్దాం ఏ విధంగా ఉంటుందో. సో ఈ విధంగా ఉంటుంది. పోస్టర్ చూద్దాము. అన్ని కలర్స్ ఉన్నాయండి, ఫుల్ సెట్ వైజ్ వస్తుంది ఇది.
ఓకే అండి. క్యాట్లాగ్.
క్యాట్లాగ్ మంచి కలర్స్, మంచి యాష్, మంచి మెంతి కలరు, నెమలి కలరు, వైలెట్ కలరు, పింక్, పెసరు గ్రీను, బ్రౌను. సో ఈ విధంగా కలర్స్ ఉన్నాయండి.
ఓకే అండి.
కలర్స్ 8 కలర్స్ దాకా ఉన్నాయి. ఒక్కసారి కలర్స్ చూద్దాము కంటిన్యూషన్లో.
ఓకే అండి. శారీస్ చూద్దాము.
1200 అండి రేట్ వచ్చేసి, ఓన్లీ 1200, 1200 కాస్ట్.
ఓకే అండి. 1200 కాస్ట్.
సో ఈ విధంగా మంచి కలర్స్ అండి ఇవి, చాలా హైలైట్గా ఉంటాయి.
సేమ్ డిజైన్ ఉంటుందండి.
సేమ్ డిజైన్ వస్తుంది, సో ఈ విధంగా వస్తుందండి
కలర్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
కలర్స్. ఒకసారి శారీ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం.
చూడొచ్చండి, చాలా బాగుందండి.
పోస్టర్ ఈ విధంగా వస్తుంది పోస్టర్.
ఓకే అండి.
ఈ విధంగా రావడం జరిగింది.
కలర్స్ కూడా చూడొచ్చండి.
ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాము.
ఓకే అండి, 1200 కాస్ట్.
ఓన్లీ 1200 అండి. మంచి ఫ్యాన్సీ ఆర్గంజా, ఖాదీ ఆర్గంజా అంటున్నారు.
ఓకే.
పేరు వచ్చేసి ఖాదీ ఆర్గంజా అని ఉంది. సో ఈ విధంగా శారీ వస్తుంది. పళ్ళు డిజైన్ కూడా మంచిగా ఉంది, హైలైట్ డిజైన్, సింపుల్గా ఉంది. మ్యాంగో డిజైన్ ఇచ్చినారు.
ఓకే అండి.
సో బ్లౌజ్ చిన్నగా మనకి ఫ్లవర్ డిజైన్ ఇవ్వడం జరిగిందండి.
అవునండి, చాలా బాగుందండి.
ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 1200 అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1200.
ఓకే అండి, లోకల్ వాళ్ళైతే పర్సనల్గా వచ్చి చూసి తీసుకోవచ్చండి.
డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకోవచ్చండి. మంచి చిన్న బార్డర్ ఇచ్చినారండి, చిన్న జరి బార్డర్, ఉండి లేనట్ల చిన్న జరి బార్డర్.
అవునండి, బోత్ సైడ్ సేమ్ చిన్న బార్డర్ ఉందండి.
బోత్ సైడ్ ఒకటే రకంగా బార్డర్ ఇచ్చినారు.
Okay, zari border.
Cloth highlight cloth అండి, ఆర్గంజా.
ఓకే,
మంచి క్వాలిటీ, అఫీషియల్ లుక్ ఉంటుంది.
అఫీషియల్ లుక్ ఉందండి.
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
చిన్న చిన్న పార్టీస్ కూడా చాలా బాగుంటుందండి.
ఇది కొత్త వెరైటీ అండి, ఫ్యాన్సీ డిజిటల్ కలంకారీలో చాలా బాగుంటాయి.
ఓకే అండి.
సో ఒకసారి శారీ ఓపెన్ చేసి చూద్దాం. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇవి 8 designs, 8 saris, 8 designs వస్తాయి.
okay అండి, కింద డార్క్ షేడ్, పైన లైట్ షేడ్.
పైన సింపుల్గా లైట్ షేడ్ వస్తుంది, పళ్ళు ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి,
సో ప్రతిసారి ఒక డిఫరెంట్ మోడల్ వస్తుందండి.
చాలా యూనిక్గా ఉందండి.
పళ్ళు యూనిక్గా వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే,
ఈ విధంగా చిన్న బర్డ్స్ వచ్చినాయి.
అంటే చిన్న బర్డ్స్ వచ్చాయండి.
ఈ విధంగా కలంకారీ వస్తుంది.
ఓకే అండి, యూనిక్గా ఉందండి, చాలా యూనిక్ ఉంది శారీ.
ఇందులోనే ఇంకా నెక్స్ట్ డిజైన్స్ చూద్దామండి ఒకసారి.
ఇక్కడ చూడొచ్చండి, చిన్న చిన్న బాక్సెస్ వచ్చాయి, జరీబీ బాక్సెస్.
సింపుల్ జరీ చెక్స్ వచ్చింది, ఉండి లేనట్ల.
బార్డర్, మనం బార్డర్ కూడా చూడొచ్చండి, చాలా బాగుంది.
సో ఇది ఒక డిజైన్.
ఓకే అండి, ఈ శారీ యూనిక్ డిజైన్ ఉంటుందండి.
పళ్ళు వచ్చేసి మనకి సింపుల్గానే ఉంటుంది, ఇంతే వస్తుంది పళ్ళు.
సింపుల్గా ఉందండి. మనకి హ్యాంగింగ్స్ ఇచ్చారు సైడ్కి.
శారీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. కింద డార్క్ కలర్ వస్తుంది కొద్దిగా, పైన వచ్చేసి fancy colour, light colour.
ఓకే అండి. Okay.
1200 అండి, ఓన్లీ 1200 మాత్రమే,
ఓకే అండి, చాలా రీజనబుల్ కాస్ట్ ఉందండి.
Reasonable cost. Blouse అండి,
బ్లౌజ్ ఈ విధంగా చిన్న ఫ్లవర్స్ ఇచ్చారండి.
ఒకసారి అన్నీ చూద్దాం కలర్స్.
ఇంకో శారీ. ఓకే,
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి, కలర్స్ డిజైన్స్ హైలైట్.
ప్యారెట్ వచ్చి చాలా బాగుందండి. ఇది కూడా ఎక్సలెంట్ ఉందండి.
మంచి ఫ్యాన్సీ కలర్స్ ఇవన్నీ, పేస్టల్ కలర్స్ అండి.
డిజిటల్ ప్రింట్స్ అయితే బాగున్నాయండి.
డిజిటల్ ప్రింట్లో కలంకారీ 1200 మాత్రమే, చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టినాము, ఓన్లీ 1200.
ఓకే అండి.
ఈ విధంగా వస్తాయి. ఇది చూడండి, బొమ్మలు వచ్చినాయి, చాలా హైలైట్గా ఉంది.
అవునండి, ఎక్సలెంట్ ఉందండి ఇది కూడా.
Biscuit colour.
Okay.
మనకి ఈ విధంగా 8 శారీస్ ఈ విధంగా రావడం జరుగుతుంది. ఒకసారి చూసేద్దాం.
ఓకే అండి.
ఈ విధంగా వస్తాయి.
ఈ విధంగా షేడ్స్ ఉంటాయండి.
పిక్స్ వాట్సాప్లో కూడా షేర్ చేయడం జరుగుతుంది. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, కావాలంటే కాల్ చేసి చూసుకోవచ్చు.
ఓకే.
మీకు ఏదైనా ఓపెన్ చేసి చూపించాలనుకుంటే కూడా చూపించడం జరుగుతుంది.
ఓకే అండి. లోకల్ వాళ్ళు అయితే పర్సనల్గా విజిట్ చేయండి.
మనకి స్క్రీన్ మీదనే నెంబర్ ఉంటుంది, ఒకసారి చూసుకొని రండి. పళ్ళు చూడండి ఎంత హైలైట్గా ఉందో ఈ శారీకి. ఓన్లీ 1200 మాత్రమే అండి. పళ్ళు డిఫరెంట్గా ఉంది, కలంకారీ పళ్ళు.
మంచి డిజైన్ ఉందండి. అవునండి.
సో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా చిన్న కలంకారీ బొమ్మలు ఇచ్చినారు. శారీ అంతా జింకలు బొమ్మలు ఈ విధంగా ఇచ్చినారండి.
ఓకే అండి.
మంచి highlight designs.
Only 1200 cost.
Only 1200 అండి.
బాక్స్ ఐటమ్ అండి ఇది కూడా.
Box item.
Almost ఇవన్నీ బాక్స్ ఐటమ్స్ అండి. మంచి క్యాటలాగ్ శారీస్. ఈ విధంగా మంచి డిజైన్ వచ్చి.
సో ప్రతి దానికి పళ్ళు డిఫరెంట్ ఇచ్చినారు. దీనికి చూడండి ప్యారెట్లు, నెమలీలు, చిన్నగా ఫ్రూట్స్తో సహా ఇచ్చినారండి ఈ విధంగా.
అవునండి. Okay.
Excellent design. Sari colour ఈ విధంగా ఉంది. సో బ్లౌజ్ మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. నెమలి డిజైన్ ఇచ్చినారు.
ఓకే అండి.
ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి.
ఒకసారి విజిట్ చేస్తే అన్నీ చూడొచ్చండి. ఓకే అండి.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇది జార్జెట్లో అండి, కొత్త వెరైటీ, థ్రెడ్ బార్డరు, సింపుల్గా ఉంటుంది. నెమలి డిజైన్ ఇచ్చినారు.
ఓకే అండి.
పోస్టర్ మోడల్, బాక్స్ ఐటమ్, చాలా బాగుంటుంది. హైలైట్ క్లాత్ వచ్చేసి సాఫ్ట్గా ఉంటుందండి. డైలీ వాష్ అండ్ వేర్ చేసుకోవచ్చు మనము.
ఓకే అండి.
అఫిషియల్లీ మంచి లుక్ ఉంటుంది. సో ఈ విధంగానే వాడుకోవచ్చు అండి మనము.
Okay.
Daily wash and wear కిందకి కానీ మంచి వెరైటీ, అఫిషియల్లీ మంచి లుక్ ఉంటుంది. పోస్టర్ మోడల్స్ ఇవన్నీ ఈ విధంగా ఉంటాయి.
కలర్స్ ఈ విధంగా ఉంటాయండి. ఓకే.
కలర్స్ అన్ని కలర్స్ వస్తాయండి. 8 కలర్స్ వస్తాయి మనకి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అన్ని డార్క్ కలర్స్ అండి. 1 or 2 Light colours ఉన్నాయి.
okay.
క్రీమ్ కలరు, నేవీ బ్లూ, గులాబీ colour, green, black, violet, maroon, magenta
Okay అండి.
కలర్స్ ఈ విధంగా ఉంటాయి.
కాస్ట్ ఎంత అండి?
ఓన్లీ 1200 అండి, 1200 మాత్రమే.
ఓకే అండి. ఇది కూడా 1200.
సో బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగానే వస్తుంది, చిన్న డిజైన్ వస్తుంది. ఇందులోనే ఇచ్చినారు బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి.
ఓకే అండి.
ఆ విధంగా సెల్ఫ్లోనే చిన్నగా బబుల్ డిజైన్ ఇచ్చినారు.
ఓకే, ఈ విధంగా ఉంటుందండి.
Georgette cloth, daily wash and wear చేసుకోవచ్చు మనము.
ఓకే అండి.
ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాము. క్లాత్ హైలైట్గా ఉంటుందండి, మంచి cloth, heavy cloth, light weight. Cloth heavy అయినా కూడా లైట్ వెయిట్ వస్తుందండి. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ ఇచ్చినారో. పళ్ళు ఈ విధంగా డీసెంట్గా ఉంది పళ్ళు.
ఓకే అండి.
శారీ అంతా ఈ విధంగా వస్తుంది మనకి.
సో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి.
ఓకే అండి. చిన్న అవునండి.
సింపుల్ లీఫ్ డిజైన్ ఇచ్చినారు, చిన్న డిజైన్. శారీ అంతా ఈ విధంగా నెమ్లి నెమ్లిగా వస్తాయి.
ఓకే.
హైలైట్ క్వాలిటీ, ఓన్లీ 1200 అండి, 1200 మాత్రమే.
ఓకే అండి.
కలర్స్ ఈ విధంగా.
ఓకే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇది డిజైనర్ శారీస్లో,
ఓకే అండి.
కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు,
ఓకే.
డిజిటల్ డిజైన్ ప్లస్ జరీ వీవింగ్ అండి.
ఓకే అండి.
ఇది కనిపించదు, చిన్నగా బార్డర్ వస్తుంది మనకి, జరీ బార్డర్ అండి అది.
ఓకే. ఓకే.
అంత సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది. డిజైనర్ శారీస్లో ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ఈ విధంగా బాక్స్లో వస్తుందండి.
ఓకే అండి.
బాక్స్ ఐటమ్స్ ఇవి.
ఓకే అండి.
1800 రేంజ్ అండి దీని రేంజ్, 1800 వస్తుంది.
ఓకే అండి. 1800 కాస్ట్.
కలర్స్ డిజైన్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ డిజైన్ ఉంటుందండి, డిఫరెంట్గా ఉంటాయి అన్నీ.
ఓకే అండి. చూద్దామండి ఒక్కొక్కసారి.
చూద్దామండి, ఒక్కొక్క శారీ చూద్దాము.
ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చండి పైన ఉన్న నెంబర్కి.
స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చు. ఇది వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
ఓకే.
పళ్ళు చూడండి, బాక్స్లో మళ్ళీ 2 డిజైన్స్ ఇచ్చినారండి. ఒకటి ఎల్లో కలరు, ఒకటి పింక్ కలర్ ఇచ్చినారు.
ఓకే అండి.
చాలా డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చినారండి.
ఓకే అండి. డిజైన్ కూడా చూడొచ్చండి, చాలా యూనిక్గా ఉందండి.
సో ఈ విధంగా డిజైన్ ఇచ్చి చిన్నగా జరీ బార్డర్ ఇచ్చినారండి.
ఓకే.
శారీ అంతా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుందండి.
ఓకే అండి.
శారీ డిజైన్ చూద్దాం ఒక్కసారి. శారీ కలర్ ఈ విధంగా వస్తుంది. శారీ కలర్ ఫ్లవర్స్ లాగా సెల్ఫ్ డిజైన్ ప్లస్ జరీ వీవింగ్ ఉంటుందండి.
ఫ్లవర్స్ లాగా వచ్చిందండి, చిన్న చిన్న తీగలు, ఫ్లవర్స్ ఈ విధంగా.
ఇందులో ప్రతి శారీకి ఈ విధంగా సింపుల్గా జరీ వీవింగ్ ఉంటుంది, కనిపించకుండా ఈ విధంగా.
ఓకే అండి.
ఇదంతా వీవింగ్లోనే అండి, ప్లస్ Digital design.
ఓకే.
అన్ని శారీస్ చూద్దాం. అదేవిధంగా
ఓకే అండి. కాస్ట్ 1800.
1800 అండి, చాలా రీజనబుల్ ప్రైస్. పళ్ళు చూడండి, దీన్ని డిఫరెంట్గా వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు చాలా డిఫరెంట్ డిజైనర్ ఉంటుంది. సో ఈ కలర్లో 2 కలర్స్ ఉంటాయి.
ఓకే.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చినారు ఈ విధంగా.
ఓకే అండి.
శారీ అంతా ఈ విధంగా ఈ డిజైన్ వస్తుంది.
చాలా బాగుందండి.
కాంట్రాస్ట్ బార్డర్, మంచి కలర్స్ అండి, అన్ని కాంట్రాస్ట్ అండి.
ఎక్స్క్లూజివ్ డిజైనర్ శారీస్ అండి ఇవి.
పింక్ కలర్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా టమోటా రెడ్కి బ్లూ ఇచ్చినారు, టమోటా రెడ్.
బ్లూలో మళ్ళీ టమాటా రెడ్ ఇచ్చారండి, మంచి రెడ్.
బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చినారు.
ఓకే అండి.
మంచి సాఫ్ట్ క్వాలిటీ అండి. ఈ విధంగా జరీ డిజైన్ ఇచ్చినారు,
ఓకే అండి. క్వాలిటీ కూడా చూడొచ్చండి, చాలా బాగుందండి, హైలైట్గా ఉంది.
హైలైట్ క్వాలిటీ అండి. శారీ కలర్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి.
ఓకే అండి.
లోపల చిన్నగా జరీ డిజైన్ వచ్చి ఉంటుంది, జరీ వీవింగ్ బుట్ట.
ఓకే అండి.
బార్డర్ కూడా జరీ డిజైన్ అండి.
ఈ విధంగా.
మనకి పళ్ళు కాంట్రాస్ట్ ఇచ్చినారు ఈ విధంగా.
ఓకే అండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉందండి.
ప్రతి ఒక్క శారీ డిజైన్ ఈ విధంగా వస్తుంది.
ఈ శారీస్కి పళ్ళు హైలైట్ ఉందండి. రెండు కలర్స్ ఉన్నాయండి పళ్ళులో.
2 కలర్ పళ్ళ.
శారీ ఈ విధంగా ఉంటుందండి.
శారీ కలర్ ఈ విధంగా వస్తుంది.
ఎక్సలెంట్ ఉందండి.
Blouse Contrast blouse, border వచ్చేసి ఈ విధంగా కాంట్రాస్ట్ ఇచ్చినారు.
okay. ఓకే అండి.
పళ్ళు చూద్దాం. పళ్ళు 2 డిజైన్ పళ్ళు, 2 కలర్ పళ్ళు.
ఓకే అండి. ఈ విధంగా
శారీ కలర్ లైట్ మెంతి కలర్ అండి,
చాలా బాగుందండి.
కొద్దిగా పిస్తా కలర్, లెమన్ ఎల్లో 2 మిక్స్ ఉన్నాయి. Next lavender colour,
okay.
పళ్ళు ఈ విధంగా వస్తుంది.
పెద్ద లీవ్స్ ఇచ్చారండి పళ్ళులో.
సో బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది, contrast blouse.
Okay.
Sari colour ఇంకొకసారి చూద్దాం.
ఎవరికైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చండి. ఒక శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తారు.
సో ఈ విధంగా ఏదైనా 1800 అండి, ఓన్లీ 1800 మాత్రమే.
మంచి షోరూమ్స్లో ఉండే క్వాలిటీ అండి ఇది
మంచి షోరూమ్ క్వాలిటీ అండి, డిజిటల్ డిజైన్, డిజైనర్ శారీస్లో.
అండి. చాలా బాగున్నాయండి.
సో ప్రతి ఒక్కటి హైలైట్ అండి. ఇది ఇందులో 3D colour వచ్చింది, బుట్ట, జరి బుట్ట, జరి వీవింగ్, పళ్ళు కూడా కాంట్రాస్ట్, 3D contrast అండి.
ఓకే.
ఈ విధంగా
ఓకే అండి.
బ్లౌజ్ కూడా ఈ విధంగా కాంట్రాస్ట్ ఇవ్వడం జరిగింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ సింపుల్గా జరి బార్డర్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ప్రతి ఒక్కసారి కాంట్రాస్ట్ అండి. డిజైనర్ శారీ. ఇంకో కలర్ చూద్దాం. శారీ డిజైన్ ఒక్కొక్కసారి యూనిక్ డిజైన్స్ ఇచ్చినారండి.
ఓకే అండి.
జరీ బార్డర్ కానీ మధ్యలో డిజైన్స్ కానీ అన్ని డిజిటల్ డిజైన్స్ అండి ఇవి.
చూడొచ్చండి. ఓకే అండి.
1800 మాత్రమే. సో ఈ విధంగా కాంట్రాస్ట్ 3D design. Blouse వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇవ్వడం జరిగింది.
ఓకే అండి.
దీనికి ఎల్లో ఇచ్చినారు.
ఇవన్నీ ఈ విధంగా బాక్సెస్లో ఉంటాయండి.
అన్ని విధంగా బాక్సెస్లో వస్తాయి, ఈ విధంగా బాక్సెస్లో వస్తాయి. ఇంకొకటి లాస్ట్ కలర్ చూద్దాం. అన్ని బ్రైట్ కలర్స్ అండి, contrast borders,
ఓకే అండి. okay.
Fancy colours అండి ఇవన్నీ ఫ్యాన్సీ కలర్స్. పళ్ళు చూడండి ఈ విధంగా కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇవ్వడం జరిగింది. కాంట్రాస్ట్ బ్లౌజ్కి చిన్న జరీ బార్డర్.
ఓకే అండి. ఒకసారి క్యాటలాగ్ కూడా చూసేద్దామండి.
చూద్దామండి, క్యాటలాగ్ చూద్దాం.
ఈ విధంగా ఉందండి ఈ sari colour. Excellent party wear ఉందండి.
పార్టీ వేర్ అండి, చాలా చాలా బాగుంటాయి. 1800 మాత్రమే.
మంచి క్లాస్ లుక్, డీసెంట్ కలర్స్ ఉన్నాయండి.
కలర్ కాంబినేషన్స్ హైలైట్ అండి. ఇందులో మంచి లైట్ డార్క్ కాంబినేషన్స్ రెండు మిక్స్ ఉన్నాయి.
ఓకే అండి.
క్వాలిటీ కూడా హైలైట్ క్వాలిటీ ఉంటుంది.
ఈ విధంగా కలర్స్ ఉంటాయండి.
సో 8 కలర్స్ ఉన్నాయి, 8 కలర్స్ 8 డిజైన్స్ ఈ విధంగా ఉంటాయి. కొత్త వెరైటీ అండి, డిజిటల్ డిజైన్లో టస్సర్ క్వాలిటీ, టస్సర్లో క్రష్ టస్సర్ అండి.
ఓకే అండి.
చాలా లేటెస్ట్ వెరైటీ, 1800 రేంజ్.
ఓకే అండి.
డిజిటల్ డిజైన్ వస్తుంది. మళ్ళీ క్వాలిటీ చాలా సాఫ్ట్ ఉంటుందండి, చాలా హైలైట్ క్వాలిటీ.
ఓకే.
బార్డర్ చిన్నగా ఇచ్చినారు, చాలా చిన్న బార్డరు. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకి, గ్రాండ్ పళ్ళు.
ఓకే అండి. గ్రాండ్ పళ్ళు ఉంది.
బ్లౌజ్ కూడా మనకి గ్రాండ్గా ఇవ్వడం జరిగింది ఈ విధంగా.
ఓకే అండి.
గ్రాండ్ బ్లౌజ్, శారీ హైలైట్గా ఉంటుందండి ఈ విధంగా. క్రష్ టస్సర్ కొత్త వెరైటీ, చాలా లేటెస్ట్ డిజైన్.
ఓకే.
కలర్స్ చూద్దాము, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, చూద్దాం.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి లావెండర్ కలరు, మంచి లావెండర్ కలర్కి రామ కలర్ బార్డరు, హైలైట్ కలర్ అండి ఇది.
ఓకే అండి.
డిజైన్ చూడండి, బటర్ఫ్లై డిజైన్ ఇచ్చినారు, ఎంత బాగుందో.
అవునండి.
సింపుల్ చిన్న బార్డర్ అండి. పైన వచ్చేసి టస్సర్ క్వాలిటీ కూడా చాలా పట్టులాగా ఉంటుంది ఇది చూడడానికి.
ఓకే.
ఓన్లీ 1800 అండి, 1800 మాత్రమే. ఫ్యాన్సీ డిజిటల్ టస్సర్ బార్డర్లో, టస్సర్ క్వాలిటీలో,
ఓకే అండి.
క్రష్ క్వాలిటీ, టస్సర్లో కూడా క్రష్ టస్సర్.
పల్లో బ్లౌజ్ గ్రాండ్గా ఉంటాయండి.
పళ్ళు బ్లౌజ్ చాలా గ్రాండ్ ఇచ్చినారు.
ఓకే.
హైలైట్ వచ్చేసి క్వాలిటీ సాఫ్ట్గా ఉంటుందండి, మంచి సాఫ్ట్గా ఉంటుంది క్వాలిటీ.
ఓకే అండి.
సో కలర్ కాంబినేషన్ కూడా బాగా మంచిగా ఇచ్చినారు. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ నెమ్లి కలర్ అండి. నెమ్లి కలర్కి కనకాంబరం బార్డర్ ఇచ్చినారు, పింక్ కనకాంబరము రెండు మిక్స్ ఉన్నాయి.
ఓకే.
హైలైట్ కలర్,
ఓకే అండి. డిజైన్ కూడా యూనిక్గా ఉందండి.
డిజైన్ చూడండి ఎంత బాగుందో, యూనిక్ డిజైన్. పళ్ళు చూద్దాం ఒక్కసారి. సో పళ్ళు ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇవ్వడం జరిగింది.
ఓకే. ఓకే అండి.
శారీ అంతా ఈ విధంగా వస్తుందండి. ప్రైస్ వచ్చేసి 1800 మాత్రమే, ఓన్లీ 1800 అండి.
ఓకే అండి. బర్డ్స్ వచ్చినట్టు ఉంటుందండి.
సో మంచి డిజైన్స్ అండి ఇవన్నీ, లేటెస్ట్ డిజైన్స్.
ఓకే.
ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ డిజైన్ అండి. కలర్ కాంబినేషన్ కానీ కలర్స్ డిజైన్స్ హైలైట్గా ఉంటాయి ఈ శారీస్లో.
ఓకే అండి.
క్వాలిటీ కూడా హైలైట్ క్వాలిటీ ఇది.
బ్లూ కలర్ అండి. next
Blue colour only 1800 అండి, 1800 మాత్రమే.
పికాక్స్ డిజైన్ వచ్చిందండి.
సో పళ్ళు ఈ విధంగా వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఓకే అండి.
మంచి నావీ బ్లూకి మెంతి కలర్ బార్డర్ ఇచ్చినారు.
మంచి డిజైన్ ఉందండి పళ్ళులో కూడా.
శారీ కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ హైలైట్గా ఉంటుంది.
ఓకే.
నెమలి ఇచ్చినారండి, మంచి నెమలి డిజైన్.
అవునండి.
నెక్స్ట్ కలర్ చూద్దాం. పెసర్ గ్రీన్కి లైట్ పింక్ బార్డర్ అండి, గులాబీ Light pink border.
ఓకే అండి.
పళ్ళు ఈ విధంగా ఇచ్చినారు.
ఓకే అండి. బర్డ్స్ ఎగురుతున్నట్టు ఉందండి డిజైను, చాలా బాగుందండి.
పళ్ళు కాంట్రాస్ట్, పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే.
1800 అండి. క్వాలిటీ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, సాఫ్ట్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ.
ఓకే అండి.
మంచి పెసరు గ్రీన్కి పింక్ కలర్ బార్డర్ ఈ విధంగా వచ్చింది.
ఓకే అండి.
నెక్స్ట్ కలర్ ఆలివ్ గ్రీన్ అండి.
ఓకే.
ఇది ఈ మొత్తం శారీస్లో ఇది హైలైట్ అండి. మంచి చూడండి butterfly design, కనిపించి కనిపించకుండా డిజైన్ వచ్చిందండి.
Butterfly designs okay అండి. ఓకే.
చాలా లేటెస్ట్ డిజైన్ ఇది.
ఓకే అండి.
వైలెట్ బార్డర్ ఇచ్చినారు, ఆలివ్ గ్రీన్కి వైలెట్ బార్డర్.
అవునండి.
పళ్ళ ఈ విధంగా వచ్చింది, కాంట్రాస్ట్ పళ్ళ.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్,
చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి బ్లౌజ్లో.
చిన్న ఫ్లవర్ డిజైన్. ఓన్లీ 1800 అండి. ఏదైనా 1800 మాత్రమే.
ఓకే అండి.
సో ఈ విధంగా ఇచ్చినారు. నెక్స్ట్ కలర్ ఇది రస్ట్ కలర్ అండి. రస్ట్ కలర్ ఇది, Rust brown.
okay.
Flower design చూడండి ఇట్లా పెట్టినట్లుందండి. ఇవన్నీ ఫ్లవర్స్
ఓకే అండి. మొత్తం వీవింగే కదండి.
మొత్తం వీవింగ్ అండి. చాలా హైలైట్ క్వాలిటీ, సాఫ్ట్గా ఉంటుంది క్వాలిటీ చూడండి.
ఓకే.
ఎంత టస్సార్ అయినా కూడా ఎంత సాఫ్ట్గా ఉందో మనకి క్వాలిటీ. బార్డర్ కాంట్రాస్ట్, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి.
ఓకే అండి.
ఈ విధంగా పళ్ళు కాంట్రాస్ట్ ఇచ్చినారు.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ప్రతి ఒక్కసారి యూనిక్ డిజైన్ అండి.
ఓకే అండి.
నెక్స్ట్ కలరు, సో ఇది డిఫరెంట్ కలర్ అండి. డార్క్ మెజెంటా, ప్యారెట్ గ్రీన్ పళ్ళు ఇచ్చినారు.
అవునండి.
బ్లౌజ్ కూడా మనకి ప్యారెట్ గ్రీన్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
సో మంచి కలర్ అండి, వైన్ కలర్ అని చెప్తారు. ఇది different colour, magenta, dark magenta colour.
okay అండి.
Next colour మనకి బ్లాక్కి టమాటా రెడ్ పళ్ళు, టమాటా రెడ్ బార్డరు.
ఓకే అండి.
డిజైన్స్ అండి ఇవన్నీ డిజైన్స్, యూనిక్ డిజైన్స్. డిజైన్స్ చూడండి ఎంత నీట్గా ఇచ్చినారో.
ఓకే.
ఇవన్నీ బొటిక్ స్టైల్ మోడల్స్ అండి. ఓన్లీ 1800 మాత్రమే. పళ్ళ ఈ విధంగా ఇచ్చినారు, కాంట్రాస్ట్ పళ్ళు.
పళ్ళు ఈ విధంగా ఉందండి.
ప్రతిసారి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే అండి. ఇవన్నీ
క్వాలిటీ చాలా హైలైట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే అండి. ఇవన్నీ బాక్స్ ఐటమ్ శారీస్.
అన్ని బాక్స్ ఐటమ్ అండి.
అలాగే క్యాట్లాగ్.
ఈ విధంగా బాక్స్లో వస్తాయి, క్యాట్లాగ్ బాక్స్లో వస్తాయి. ఈ విధంగా బాక్స్ ఐటమ్ ఇవి.
ఓకే అండి. క్యాట్లాగ్ కూడా చూద్దాము.
ఒకసారి క్యాట్లాగ్ చూద్దాము.
ఈ విధంగా ఉంటుందండి మనకు. బార్డర్ కానీ పళ్ళు కానీ మనకు అన్నీ చూడొచ్చండి, నీట్గా అనిపిస్తుంది.
మంచి డీసెంట్ కలర్స్, డీసెంట్ క్వాలిటీ అండి ఇవి.
ఓకే అండి.
మంచి బ్లాక్, బ్లూ చూడండి, హైలైట్ బ్లూ.
ఓకే అండి.
ఇది రస్ట్ కలరు, ఆలివ్ గ్రీన్, నెమిలి కలర్, మంచి నెమిలి కలరు, డార్క్ నెమిలి, మెజెంటా. ఇవన్నీ పట్టు చీరల్లాగా ఉన్నాయండి. ఈ ఫొటోస్ చూస్తూ ఉంటే చాలా చాలా బాగున్నాయి.
అవునండి.
మంచి బ్రౌన్ కలర్ లాగా ఉంది ఇది, మెంతి, డార్క్ మెంతి కలరు, బ్లాక్.
ఓకే అండి.
సో ఈ విధంగా కలర్స్ అండి. 9 colours, 9 designs, unique designs అన్నీ.
ఓకే అండి.
ఓన్లీ 1800 అండి. ఓకే అండి, అడ్రస్ ఇంకొకసారి చెప్తాను. Aishwarya Gadwal Saree House, Venkataramana Colony, road number 8, beside Sai My Homes apartment, near lassi corner అండి.
Okay అండి.
రోడ్ నెంబర్ 5కి ఆపోజిట్లో వస్తుంది లస్సీ కార్నర్. ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా ఫోన్ చేసి మీరు చూడొచ్చు, అడ్రస్ కనుక్కోవచ్చు.
ఓకే అండి.
ఓకే అండి, thank you very much. నమస్తే.